శనీశ్వరుడి ప్రభంజనం. ఈ రాసులకు అద్భుత ధనయోగం. శనిదేవుని అనుగ్రహంతో ఈ మూడు రాసుల వారికి అదృష్ట ద్వారాలు తెరుచుకున్నాయి. ధనం, ఖ్యాతి, విజయాలు అన్ని మీ వైపు వచ్చేందుకు సిద్ధంగా ఉన్నాయి. ఈ వీడియోను పూర్తిగా చూడండి. మీ రాశికి ఉన్న గొప్ప మార్పులను తెలుసుకోండి. ElevateVoices ఛానల్కి స్వాగతం. వీడియో స్టార్ట్ చేయడం ముందు లైక్, షేర్ చేయండి. ఇంకా కొత్త విశేషాల కోసం సబ్స్క్రైబ్ చేయండి. కర్కాటక రాశి. స్నేహితులు, కుటుంబ సభ్యులతో కలిసి శుభకార్యాల్లో పాల్గొంటారు. ఎప్పటినుంచో ఉన్న న్యాయ సంబంధిత వివాదాల్లో కోర్టు తీర్పు మీకు అనుకూలంగా వస్తుంది. అన్నదమ్ములతో సఖ్యత ఏర్పడి అందరూ కలిసిమెలిసి ఉంటారు. ఒకర్నొకరు సహాయం చేసుకుంటారు. డబ్బుకు సంబంధించిన నిర్ణయాల్లో బయటి వ్యక్తులతో వివాదాలు ఏర్పడే అవకాశముంది. సాధ్యమైనంతవరకు మౌనంగా ఉండటం, లేదంటే అవసరమై మేర మాట్లాడటం మీకు మేలు చేస్తుంది. లేదంటే వివాదాలు చాలా పెద్దవి అవుతాయి. సింహరాశి. ఈ రాశివారు స్థిరాస్తి రంగంలో బాగా రాణిస్తారు. క్రయవిక్రయాలు ఊపందుకుంటాయి. అనుకున్న పనులన్నీ సులువుగా పూర్తి చేస్తారు. అనుకోకుండా వీరికి లాటరీ తగిలే అవకాశం ఉంది. దీనివల్ల సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. వచ్చిన డబ్బును తిరిగి రెట్టింపు చేసేలా పెట్టుబడి పెట్టడంలోనే మీ విజయం దాగి ఉంది. లేదంటే గతంలోలానే ఆర్థిక పరిస్థితి మారుతుంది. పెద్దల సలహా తీసుకుని ఆ ప్రకారం పెట్టుబడులను పెట్టాలి. కుటుంబ సభ్యులతో మాట్లాడుకుని నిర్ణయం తీసుకోవాలి. మిథున రాశి. కొన్నాళ్ల నుంచి విదేశాలకు వెళ్లాలని కలలు కంటున్నవారి కోరికలు ఈ సమయంలోనే నెరవేరతాయి. వారికి విదేశీ అవకాశాలు తలుపు తడతాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. గతంలో నిలిచిపోయి ఇక రాదు అనుకున్న డబ్బు చేతికి అందుతుంది. అలాగే డబ్బును దుబారా చేయకుండా పొదుపు చేయాల్సిన బాధ్యత మీపైనే ఉంది. వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు వెళతారు. శనిదేవుని అనుగ్రహం మీకెలా ఉంది? ఈ మార్పుల వల్ల మీ జీవితంలో ఎలాంటి ప్రయోజనాలు కలిగాయి? కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలను తెలియజేయండి. ఇలాంటి అద్భుతమైన జ్యోతిష విశేషాల కోసం ElevateVoices ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరచిపోవద్దు. జై శనిదేవా!